అందరికీ నమస్కారం అండి. bharateeyudu two July twelfth రాబోతుంది. ఇది ఒక ఈవెంట్ ఫిల్మ్ అండి. ఆ, సురేష్ బాబు గారు చెప్పినట్టు ట్రైలర్ చూసిన వెంటనే ఏదో ఒక ఒక ప్రాఫెసీ చెప్పినట్టు ఇది ఒక చాలా important mile stone event film లాగా అనిపిస్తుంది, కలగడుతుంది. నాకైతే bharateeyudu one నా లైఫ్లో చాలా ఇంపార్టెంట్ ఫిల్మ్. నేను అప్పుడే స్కూల్ ఫినిష్ చేసి కాలేజ్కి వెళ్ళే టైం అది. అండ్ థియేటర్లో సినిమా చూసి ఒక కోపం వచ్చింది. ఈ సిస్టమ్ని మనం ఏం చేయలేము, ఒక కామన్ మ్యాన్ కోపాన్ని ఎలా ఛానల్ చేయాలి, ఏం చేయగలుగుతాం, యాజ్ ఎ యంగ్స్టర్ ఇంకా ఓట్ చేస్తాం, ఏం చేస్తాం, how do we bring about ఆ మార్పు ఎలా తీసుకొస్తాం అని ఒక చిన్న ఓ ఛాలెంజ్, ఓ ఓ మైండ్ అటు ఇటు you know no clarity లేకుండా ఒక కోపం వస్తుంది. అండ్ ఆ కోపం ట్వంటీ ఎయిట్ ఇయర్స్ తర్వాత నన్ను చుట్టూ ఉన్న యంగ్స్టర్స్ నేను చూస్తుంటే ఇంకా కోపం ఉంటే బాగుంది అని ఒక ఫీలింగ్ వస్తుంది. సో ఈ bharateeyudu two నా దృష్టిలో ఒక యాంటీవైరస్ సాఫ్ట్వేర్ అండి. మీరు లైఫ్లో కంప్యూటర్లో ఒక్కసారి యాంటీవైరస్ సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ చేసి వదిలేరు కదా, ఎవ్రీ ఇయర్ అప్డేట్ చేస్తూనే ఉంటారు కదా, ఎందుకంటే ఎవ్రీ ఇయర్ కొత్త కొత్త వైరస్లు వస్తుంటాయి. దాని కొరకు మన నాలెడ్జ్ కలెక్ట్ చేసి దాన్ని అటాక్ చేసి మన కంప్యూటర్ని హీల్ చేయాలి. అట్లాగే ఈ కరప్షన్ లాంటి ఒక క్యాన్సర్ ఉంటే ట్వంటీ ఎయిట్ ఇయర్స్ తర్వాత ఎవరు మారలేదు, ఎవరు ఏమి చేంజ్ అవ్వట్లేదు అనే ఒక పరిస్థితిలో ఉన్నాం. సో ఈ క్యాన్సర్, ఈ వైరస్, ఈ కరప్షన్ అనే విషయాన్ని శంకర్ గారు, కమల్ హాసన్ గారు కలిసి ఒక కొత్త latest updated version of antivirus software తీసుకొచ్చారు. అదే ఈ bharateeyudu two. And నా జర్నీ ఇన్ సినిమా కానీ, నా journey as a human being, actor అయ్యే ముందు నుంచి ఎవరు ఎక్కడైనా నన్ను నా ఫేవరెట్ యాక్టర్ ఎవరైనా అడిగితే నేను కమల్ హాసన్ అని చెప్పేవాడిని. అండ్ సురేష్ బాబు గారు బాగా తెలుసు, నేను ఫస్ట్ సినిమా చేసినప్పటి నుంచి ఆయన దగ్గర ఇంద్రుడు చంద్రుడు గురించి చెప్పండి, షూటింగ్లో ఏం జరిగింది, రామనాయుడు గారు ఏం చెప్పారు, కమల్ గారికి ఆయనకి ఇంటరాక్షన్ ఎలా ఉంటుంది, వాళ్ళు ఆయన రెండు రోలు ఎలా చేశారు, డబ్బింగ్ ఎలా చేశారు, ఇదంతా నేను ఒక ఈ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ నుంచి నేను డేటా కలెక్ట్ చేస్తున్నాను. ఎందుకంటే నా లైఫ్లో నా అంబిషన్ అని చెప్పను, నా డ్రీమ్ అనేది ఒక మంచి స్టూడెంట్గా లైఫ్ లాంగ్, కెరియర్ లాంగ్ పనిచేయాలని. ఇలాంటి ఒక వేదిక మీద ఇరవై సంవత్సరాల ముందు జయసుధ గారు, సహజ నటి జయసుధ గారు నాతో యాక్ట్ చేసిన తర్వాత ఈ కుర్రోడిని చూస్తుంటే నాకు చిన్నప్పుడు కమల్ని చూసినట్టు ఉందన్నారు. నా లైఫ్లో నేను మర్చిపోలేని ఒక రోజు అది. నేను బాగా ఏడ్చాను ఇంటికి వెళ్ళి, ఏంటి నన్ను కమల్ హాసన్ గారితో పోల్చారా జయసుధ గారు అని. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కమల్ గారు నాకు ఎన్సైక్లోపీడియా, యూనివర్సిటీ, సిలబస్ అన్నీ మీరే. అండ్ ఈ ఈ రోజు వచ్చింది, నేను మీతో ఒక సినిమాలో స్క్రీన్ స్పేస్ షేర్ చేశాను, మీ పక్కన సోఫా మీద కూర్చున్నాను. మీరు నాకు ఇచ్చిన ప్రేమ, మీరు నాకు ఇచ్చిన స్వేచ్ఛ నేను లైఫ్లో మర్చిపోనండి. Because you allowed me to be the best version of myself, so I can show you your student in his best version. So thank you Kamal sir, thank you for existing, thank you for inspiring all of us every day.
అండ్ ఇలాంటి ఒక అవకాశం నాకు ఈ ఇలాంటి ఇంత పెద్ద అవకాశం, ఇంత ఇంపార్టెంట్ స్టేజ్ నా లైఫ్లో రెండోసారి నాకు వస్తుందండి. మొదటిసారి నన్ను క్రిస్టోఫర్ కొలంబస్లా ఒక మనిషి డిస్కవర్ చేసి ప్రపంచానికి చూపించారు. ఆ మనిషి పేరు డైరెక్టర్ ఎస్ శంకర్ గారు. అదే మనిషి ఇరవై సంవత్సరాల తర్వాత నేనే కదరా కనిపెట్టాను నేను, నువ్వు రా మళ్ళీ నా సినిమాలో యాక్ట్ చేయని నన్ను మళ్ళీ పిలిచారు. కానీ ఈసారి నీ పక్కన ఎవరు చూడలేని అంత ఒక సూపర్ నోవా ఉంటుంది, ఆ సూపర్ నోవా కమల్ హాసన్ అని నాకు ఈ సినిమాలో అవకాశం ఇచ్చారు. అండ్ ఆ అవకాశాన్ని మీరు తె-, మీకు తెలుసు, నేను ఒక అవకాశం నాకు ఇస్తే జనరల్గా ఇవ్వరు, ఇస్తే నేను వదలను. సో ఆ అవకాశాన్ని విత్ బోత్ హ్యాండ్స్ నేను పట్టుకుని maximum I done my best. And Indian two will be a very memorable film for me, both as an actor and as a student. And నా ఫస్ట్ ట్వంటీ ఇయర్స్ నేను నా కెరియర్ని బాయ్స్ సినిమాతో గడిపేశాను. నెక్స్ట్ ట్వంటీ ఇయర్స్ ఇండియన్ టూతో గడిపేస్తానని నాకు నమ్మకం ఉంది. So thank you Shankar sir for both of these opportunities. ఈ సినిమాలో పనిచేసిన ప్రతి ఒక్క టెక్నీషియన్కి నేను thanks చెప్పుకుంటాను. చాలామంది ఇక్కడ రాలేకపోయారు. Cameraman Ravi Varman, music director Anirudh, production designer Muthuraj, editor Srikar Prasad, ఈ సినిమాలో పనిచేసిన ఐదుగురు ఫైట్ మాస్టర్స్ టీమ్స్, ఈ సినిమాలో పనిచేసిన చాలామంది కొరియోగ్రాఫర్స్ టీమ్స్, అండ్ ఈ సినిమాలో పనిచేసిన రెండు మూడు వేల మంది యూనిట్ మెంబర్స్ అందరికీ ఈ సినిమా చాలా పెద్ద గొప్ప విజయం సాధించాలని నేను ప్రార్థిస్తున్నాను.
ఇక్కడ వచ్చిన మీడియా వాళ్ళు అందరికీ నమస్కారం. భారతీయుడు తీసేటప్పుడు నేను సీక్వెల్ తీస్తానని ఒక, ఒక థాట్ కూడా లేదు. ఆ పిక్చర్ రిలీజ్ అయిన తర్వాత every year every day news paper చూస్తే ఇక్కడ లంచం, అక్కడ లంచం, ఇక్కడ ఎంత తీసుకున్నారు, ఇక్కడ అంత అడిగారు, చాలా కామన్ మ్యాన్ సఫర్ అయ్యారనే న్యూస్ అది కాన్స్టెంట్గా ఉంది. ఎప్పుడు ఈ న్యూస్ చూస్తే నా, నా మైండ్లో వచ్చేది ఆ, సేనాపతి భారతీయుడి క్యారెక్టరే. ఇప్పుడు, ఇప్పుడు ఆయన వస్తే ఎలా ఉంటుంది, ఆ థాట్ వస్తూ ఉంది. అది టూ పాయింట్ టూ టైంలో ఒక స్టోరీగా బాగా ఫామ్ అయింది. ఆ స్టోరీ రెడీ అయిన తర్వాత కమల్ గారి దగ్గర వెళ్ళి చెప్పాను, ఆయనకు నచ్చింది, స్టార్ట్ చేసాము. ఈ పిక్చర్లో కమల్ గారు ఒక్కొక్క సీన్ నేను రాస్తాము, కానీ ఆయన పర్ఫామ్ చేసేటప్పుడు ఆయన ఇచ్చేది లైఫ్, ఆ సీన్ చాలా పెద్ద హైట్కి ఎలివేట్ చేసింది. ఆయన స్క్రీన్ ప్రెసెన్స్, ఆయన పర్ఫార్మెన్స్ తోటి మంచి లైఫ్ ఇచ్చారు ఈ పిక్చర్కి. తర్వాత బ- సిద్ధార్థ్, బాబీ సింహ అండ్ రకుల్ ప్రీత్ సింగ్, వివేక్, సముద్రఖని గారు, బ్రహ్మానందం గారు, నెడుముడి వేణు గారు, వీళ్ళందరూ ఆయ- వాళ్ళు ఎక్స్పీరియన్స్తో ఈ క్యారెక్టర్స్ అన్నీ స్ట్రెంగ్త్ ఇచ్చారు ఈ పిక్చర్కి. ఈ పిక్చర్ అన్ని జనరేషన్ కనెక్ట్ అయ్యేది పిక్చర్. ఇప్పుడు రిలీజ్ అయ్యేది నైన్టీన్ నైంటీ సిక్స్ ఆ జనరేషన్ నుంచి ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఈ జనరేషన్ వరకు అందరికీ కనెక్ట్ అయ్యేది పిక్చర్ ఇది. ఇండియాలో ఒక్కొక్క ఫ్యామిలీ చూడవలసిన పిక్చర్ ఇది.
అందరికీ ఎంగేజింగ్గా ఉంటుంది. తర్వాత ఈ పిక్చర్ చూసిన ఒక్కొక్కరికి ఇంటికి వెళ్ళేటప్పుడు ఒక థాట్ వస్తుంది, థింకింగ్ థింకింగ్ వస్తుంది అని నమ్ముతున్నాను నేను. ఆ, ఈ పిక్చర్లో పనిచేసేది ఒక్కొక్క ఒక్కొక్క టెక్నీషియన్ కోసం ఈ పిక్చర్ చూడొచ్చు. అనిరుద్ మ్యూజిక్ సాంగ్స్ కోసం, రవివర్మన్ సినిమాటోగ్రఫీ కోసం, ముత్తురాజ్ ప్రొడక్షన్ డిజైన్ కోసం, శ్రీకర్ ప్రసాద్ ఎడిటింగ్ కోసం, విఎఫ్ఎక్స్ శ్రీనివాస్ మోహన్ కోసం ఒక్కొక్కరికి చూడొచ్చు. వాళ్ళందరూ అంత మంచి బెస్ట్ ఎఫర్ట్స్ ఇచ్చారు. ఈ పిక్చర్ని ఆ, భారతీయుడు వచ్చేటప్పుడు సపోర్ట్ చేసిన మీడియా మీ మీ అందరినీ కోరుకుంటున్నాను.
రన్ అనొచ్చు. I I had Aakali Rajyam Balachander garu after that, and K Vishwanath garu and Indrudu Chandrudu. Look at look at the lineup. అది అలా ప్లాన్ చేశాను అని చెప్తే అది గర్వమే. I it just happened and I met the right kind of people, and here I am. I met the right kind of man at the right age. When I was forty, usually people, heroes become insecure. He made me so secure by making me much older than I was. So age గురించి ఏమీ బాధ లేకుండా I continued the rest of the twenty eight years. Now, twenty years, twenty eight years later, I comfortably walk into uh, Senapathi's role. Thanks for preparing me. Otherwise, both Mani Ratnam garu and uh, Shankar garu, they prepared me, because that is the time a actor starts looking at the mirror, looking at the mirror like this, losing hair, all those problems. It starts around that age. Our age, they made me comfortable. You are an actor. So just do what, we'll take care of the rest. అనేటువంటి uh, ideas and support they gave me. In that way, psychologically, Indian made me grow up as a man. I, I felt like a responsible elder in the society, though I was not. So I segued into the role of what I am today because of all these kinds of films and uh, అందులో చెప్పిన డైలాగులు, I'm seeing that happening today, people saying the same things. Um, అది మేము వాళ్ళకి రాసి ఇచ్చిన డైలాగ్ కాదు, వాళ్ళు మాకు రాసి ఇచ్చిన dialogue. That is why it vibes well with the audience. And once again, about Indian two చెప్పాలంటే, there was a criticism. ఇన్నిటికీ Uh, salvation or a solution cannot be violence అంటారు. True, it cannot. But ఆ కోపానికి you must have sluice, a dam, a dike to open it out. What is it? Not just entertainment. You'll have to think about yourself. ఇప్పుడు కూడా uh, we had a casual talk. I said this old man's two fingers. One is your voting finger, another is a finger that should point at yourself. We have a responsibility. That important point Bharateeyudu two is uh, telling, speaking with the audience. It's a fantastic dialogue for a filmmaker to have with his audience. And I am very happy to mouth those dialogues. We are all very happy to mouth those dialogues. It's a conversation that we have as a group with uh, the society. And it's a very important time. And it, it doesn't take sides. It takes the side of people. It tells you what avarice can do. And Gandhiji's uh, famous quote comes to mind. Nature can provide for everybody's need, but not even for one man's greed. That is very casually said without uh, dramatizing it. There's enough drama, enough stunts, uh, and you won't come out and burp masala, but <laughs> you, you really start thinking. That's what I like about this uh, film. It has all the ingredients that distributors ask. Song ఉందా, ఫైట్ ఉందా అంటారు. అవన్నీ ఉన్నాయి, కానీ not in the same style that you expected to be.
Warm welcome. చాలా ఎక్సైటెడ్ ఉన్నాను మీడియా వాళ్ళందరితో ఆ, మళ్ళీ కాక చాలా టైం అయిపోయింది కలవడానికి, మీ అందరితో కలిసి భారతీయుడు గురించి మాట్లాడడానికి చాలా ఎక్సైటెడ్ ఉన్నాను. Yes, twelfth July film is releasing. ఏముంది ఫిల్మ్లో ఇప్పుడు ఇప్పుడు చెప్పను, because twelfth July చూడాలి. So all I'd say is that it's been a dream collaboration. నేను ఎప్పుడూ ఊహించలేదు that I would work in, I would be in a, a part of sequel of Bharateeyudu. So thank you so much, Shankar sir, again for believing in me and uh, ఈ responsibility ఇచ్చినందుకు and for giving me such a nice role. And uh, again, it's been a dream to work with Kamal sir. Actually, I'll just say this one incident. The first day of shoot, the only thing that was going on in my head was, I want to go and have a conversation with Kamal sir. <laughs> And I, the dialogues were not a part of that scheme. So thank you so much, sir, for giving us this opportunity, for making Indian the brand that it is, and for uh, being so amazing. And Sidharth, thank you for being a lovely co-star. Um, I won't praise you too much. I did a lot of that yesterday.
No, but really, thank you for being an amazing uh, co-star. You're amazing in the film, and everyone will see that on twelfth of July. The entire cast and crew has worked very hard on this film. Uh, చాలా టైం నుంచి uh, ఈ ఫిల్మ్ మీద పని చే- జరుగుతుంది. సో మీరు ట్వెల్త్ జూలై ప్లీజ్ ఫ్యామిలీస్తో వెళ్ళి చూడండి. Thank you Suresh sir for giving us a grand release here in Hyderabad. And yeah, Indian two on twelfth of July, Bharateeyudu two, please watch it.